Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు నోటికి కమ్మగా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లోనే ఇన్స్టెంట్గా అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది కారం అన్నం అనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ చల్లన్నం అయితే మనం మొత్తం పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ఇట్లా అంత పొడి పొడిగా చేసేసుకున్న తర్వాత మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను అన్నం అయితే ఫస్ట్ పొడి పొడిగా అయితే చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారము, మీరు ఎంత కారం తింటారో అంత. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఫస్ట్ దీనంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట అన్నం అంతా. లేదా అన్నం అయితే మొత్తం పొడి పొడిగా కారం ఉప్పు మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి పోపు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మినపప్పు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, కొన్ని ఆవాలు జీలకర్ర, అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు ఇట్లా ముక్కలుగా చించుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు పల్లీలు అయితే వేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, వద్దనుకుంటే కూడా మీ ఇష్టం, వేసుకుంటే మీ ఇష్టం, వేసుకోకుండా కూడా మీ ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఇవి దోరగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట దోరగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో కరివేపాకు ఒక మూడు నాలుగు రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు కూడా మొత్తం చిటపటం అనేసి మంచిగా కొంచెం క్రిస్పీ అయిపోతుంది. ఈ క్రిస్పీ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కారం అన్నం అయితే ఇందులో వేసేసుకోవాలి. ముందుకు కలిపెట్టుకున్న కారం అన్నం అయితే ఇందులో అయితే వేసేద్దాం మొత్తము. లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి.
ఈ కలిపిన కారము మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేస్తే అయిపోయింది మనకు కారం అన్నం అయితే వేడివేడిగా రెడీ అయిపోయినట్టే. టూ మినిట్స్ మంచిగా ఫ్రై అయితే చేసేసుకున్నాము. చూడండి రైస్ అంతా ఎంత బాగైందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.